గ్రామాల్లో సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా గ్రామ సభలకు శ్రీకారం చుట్టినట్లు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలిపారు. నరసరావుపేట నియోజకవర్గంలోని ఇస్సాపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభకు హాజరయ్యారు. గ్రామానికి ఏం కావాలో మనమే నిర్ణయించి ప్రభుత్వానికి అందించే మహోన్నత అవకాశం దక్కిందన్నారు. తద్వారా గ్రామ అభివృద్ధికి తీసుకోవాల్సిన ప్రణాళికలను రచించనున్నట్లు చెప్పారు. ప్రతి వీధికి రోడ్డు, విద్యుత్ లైట్లు, ప్రతి ఇంటికి త్రాగునీటి కనెక్షన్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్డి, వంట గ్యాస్ లాంటి నిత్య అవసరాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. అదే సమయంలో విద్యా, వైద్య రంగాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందని, ఉపాధి హామీ పథకం ద్వారా స్కూళ్లు, ఆసుపత్రి భవనాల నిర్మాణాలు చేయనున్నట్లు తెలిపారు. ఉపాధి కల్పించడమే లక్ష్యంగా నాడు ఉపాధి హామీ పథకం మొదలైందని, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధితో పాటు ఆర్థిక పరిపుష్టికి ఉపయోగించుకోవాలని సూచించారు.
ఇవన్నీ కూడా గమనించి వాళ్ళ గ్రామ సభలు పెట్టుకొని మీరందరూ ఒకే చోట చేరి గ్రామానికి ఏం కావాలి, రోడ్లు వేయాలా, మంచినీటి సౌకర్యం కావాలా, విలేజ్ క్లినిక్స్ కావాలా, సచివాలయం కావాలి, ఇవన్నీ కూడా మీరు ఒక ఆలోచన చేసి ప్రణాళిక రూపొందిస్తే దాన్ని మరి పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఆచరణలో పెడతానికి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో మరి ఎంతమంది చేరారు, ఎన్ని గంటలు ఎక్కువ పనిచేయాలి, వీళ్ళంతటికి ప్రతి సంవత్సరం 100 గంటలు, 100 వర్కింగ్ డేస్ ఉంటాయి అన్నమాట. అంటే పని లేకపోవటం వల్ల 2005లో ఉపాధి హామీ పథకం పెట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. దీంట్లో స్టేట్ గవర్నమెంట్ కూడా భాగం పంచుకోవడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం 100 రోజులు పని ఏర్పాటు చేయాలి. ఎక్కువ గంటలు పనిచేస్తే మనకి ఆదాయం ఎక్కువ వస్తుంది గ్రామానికి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మ్యాచింగ్ గ్రాంట్ తెచ్చుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఆ రోజున గ్రామ నాయకులు ఇవన్నీ కూడా దగ్గర నుండి చేయడం జరిగింది. దీన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మన డ్వాక్రా మహిళలు కానీ, మన ఎన్ఆర్జీఎస్ వర్కింగ్ కానీ ఇవన్నీ కూడా అవగాహన ఉంది కాబట్టి గ్రామాల్లో ఉన్న మహిళలు ఆర్థిక పరంగా ముందుకెళ్లాలంటే డ్వాక్రా గ్రూపులో చేరాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న కూలీలు, ఉపాధి కూలీలు అందరూ కూడా ఏదో పని చేసుకుని రోజుకి 150 రూపాయలు, 300 రూపాయలు సంపాదించుకోవాల కార్యక్రమాన్ని, అంటే జేబులో డబ్బులు ఉండాలి, ఎవరినో అడగటం కాదు, మన జేబులో మన డబ్బులు ఉండాలి, మనం సంపాదించుకోవాలి ఆలోచనతోటి డ్వాక్రా గ్రూపులు కానీ, ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. నాయుడు గారికి గ్రామ సభలు పెట్టడం ఏంటంటే ప్రతి ఇంటికి కరెంటు కనెక్షన్ ఉండాలి, వాటర్ కనెక్షన్, మంచినీటి కనెక్షన్ ఉండాలి, లెట్రిన్ ఉండాలి, అదేవిధంగా వంట చేసుకోవడం గ్యాస్ ఉండాలి ప్రతి ఇంటికి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. మీకు ఇబ్బంది కలిగితే లేకపోతే కనుక ఎంఆర్ఓ గారికి, ఎంపీడీ గారికి చెప్పాలి, గ్రామ సచివాలయంలో సెక్రటరీకి చెప్పాలి. ఇవన్నీ చెప్తే మేము దాన్ని ఏర్పాటు చేస్తాం. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, సిమెంట్ రోడ్లు కానీ, మన గ్రామాల్లో ఉన్న కరెంటు లైన్లు కానీ, కరెంటు ఇవన్నీ కూడా స్తంభాలు ఏర్పాటు చేయాలి, బల్బులు ఏర్పాటు చేయాలి, మంచినీటి కొళాయి.